అందరికీ నమస్కారం. మనం పిల్లాడు చదివింది మర్చిపోకుండా ఎలా ఉండాలో అనే అంశం గురించి మాట్లాడుకుంటున్నాం. పిల్లాడు ఒక ఆన్సర్ నేర్చుకున్నాడు అనుకుందాం. ఆ ఆన్సర్ని మనం 10 రోజుల తర్వాత అడిగితే పిల్లాడు ఆన్సర్ చెప్తాడా మనకి? చెప్పడు. అదే పిల్లాడు ఒక 10 డేస్ బిఫోర్ ఒక సినిమా చూశాడు అనుకోండి. ఆ సినిమాలో ఒక చిన్న సీన్ గురించి అడిగితే వాడు ఆ సినిమాలో ప్రతి దాన్ని కూడా సీన్ టు సీన్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. గుంక తిప్పుకోకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అంటే వాడికి 10 రోజుల క్రితం చూసిన సినిమా గుర్తుంది, కానీ 10 రోజుల క్రితం చదివినటువంటి ఆన్సర్ మాత్రం గుర్తుకు లేదు. ఎందుకు అని అంటే వాడు సినిమాని చూసి బయటకు వచ్చాక ఇంటికి వచ్చే వరకే ఆ సినిమా గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఆ సినిమాలో జరిగిన సంఘటనలు, పాటలు ఎలా ఉన్నాయి, ఫైటింగ్స్ ఎలా ఉన్నాయి, రొమాన్స్ ఎలా ఉంది, జోక్స్ ఎలా ఉన్నాయి, వాటి గురించి మాట్లాడతాడు. నిద్రపోయేటప్పుడు కూడా వాడి బ్రెయిన్లో మొత్తం సినిమా గురించి ఆలోచనలు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ డే మరునాడు స్కూల్కి వెళ్ళాడు అనుకోండి, అరే మీరు ఈ సినిమా చూసారా అని ప్రతి ఒక్కరిని అడిగి ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా సినిమా స్టోరీ అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు, సీన్ టు సీన్. అంటే వాడికి తెలియకుండా వాడే ఆ సినిమాని ఎన్నిసార్లు రివిజన్ చేశాడో మీరు ఒకసారి ఆలోచించండి. చాలా ఇంట్రెస్ట్గా రివిజన్ చేశాడు. మరి అదే విధంగా వీడు చదివిన ఒక లెసన్ని, ఒక కాన్సెప్ట్ని, ఒక లెసన్ కాన్సెప్ట్ని అన్నిసార్లు అంతే ఇంట్రెస్ట్గా ఫ్రెండ్స్తో డిస్కషన్ చేయడం కానీ, పేరెంట్స్తో డిస్కషన్ చేయడం కానీ, మళ్ళీ నిద్రపోయేటప్పుడు ఈరోజు నేను ఇది చదివాను కదా, ఈ లెసన్లో ఉన్న మొత్తం కాన్సెప్ట్ ఇది అన్నట్టుగా వాడు ఎప్పుడైనా ఆలోచిస్తాడా? ఈ విధంగా సినిమా చూసిన విధంగా, సినిమాని రివిజన్ చేసిన విధంగా వాడు ఆ చాప్టర్ని ఫ్రెండ్స్తో అంతే ఇంట్రెస్ట్తో డిస్కస్ చేశాడనుకోండి, వాడికి ఆ లెసన్ అనేది చాలా 100%గా గుర్తుండిపోతుంది. సార్ మరి అది విజువల్ ఎయిడ్ కనుక వాడికి బాగా గుర్తుంది. ఇంకొక రకంగా కూడా మీరు ప్రశ్న అడుగుతారు. ఎస్, విజువల్ ఎయిడ్ అనేది చాలా బాగా గుర్తుంటుంది కంపేర్ టు థియరీ అనేది. చదవడం కన్నా విజువల్ ఎయిడ్ బాగుంటుంది. ఒకవేళ పిల్లాడికి అది అర్థం కావట్లేదు, అర్థం చేసుకోవడంలో కష్టం ఉందనుకోండి, మీరు ఏం చేస్తారు? నానా నాకు ఇది అర్థం కావట్లేదు అంటే ఒకసారి చదివి ఏదో మీరు మీకు తెలిసిన విధంగా మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకవేళ వాడికి అది కూడా అర్థం కాదు, ఓకే నాన్న అర్థమైందని ఏదో చదవడం బైహార్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ అదే టాపిక్ని మీరు యూట్యూబ్లో ఏదైనా ఒక 3D animated video about this chapter అని కొట్టారనుకోండి, ఒక 3D యానిమేటెడ్గా ఆ చాప్టర్ని వాడు ఎంతో కొంత రకంగా వాడికి అర్థమయ్యే విధంగా వాడు ఓన్ చేసుకుంటాడు మనం ప్లే చేసినప్పుడు. ఆ విధంగా వాడు విన్నప్పుడు కూడా వాడికి కొంచెం అవగాహన వచ్చి దాన్ని అర్థం చేసుకొని వాడు ఓన్గా డెవలప్ చేసి ఆన్సర్ని రాస్తాడు.
అంతేగాని బైహార్డింగ్ మెథడ్ అనేది అస్సలు మంచిది కాదు. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. విజువల్ ఎయిడ్ ఎంత మంచిదని అంటే, నేను కూడా ఒక టీచర్ని, నాకు కూడా అప్పుడప్పుడు నేను చదివేటప్పుడు కాన్సెప్ట్ నా బ్రెయిన్లో ఒకలాగా అండర్స్టాండ్ చేసుకుంటూ ఉంటాను, దాన్ని పిల్లలకి డెలివరీ చేస్తాను. మరి నేను కరెంట్ అనేది, కండక్షన్ అనేది ఒక చిన్న టాపిక్. కండక్షన్ అంటే ఏంటిదంటే, due to the contact a charge can be flow from one body to another body అని సింపుల్గా చెప్పేస్తాం. ఎగ్జాంపుల్ ఏంటంటే, అరే నువ్వు కరెంటు వైర్ను ముట్టుకున్నావు అనుకో, నీకు షాక్ వస్తుంది కదా, that is nothing but a conduction అని అంటాం. సార్ నేను ఇదే టాపిక్ని ఒకరోజు 3D animated వీడియోగా పిల్లలకి చూపించా. చూపించినప్పుడు నేను కూడా ఫస్ట్ టైం అప్పుడు చూడడం, వాడు ఎప్పుడైతే ఆ గ్రాఫికల్ లెవెల్లో 3D animated video person current వైర్ను ముట్టుకుంటాడో charge అనేది బాడీలోకి ఈ విధంగా ఇలా పాస్ అవుతూ ఉంటుంది, గ్రౌండ్ నుంచి ఇటు ఇట్లా పాస్ అవుతున్నప్పుడు నాకు అప్పుడు అర్థమైంది, ఆహా కరెంట్ అనేది చార్జ్ అనేది ఇలా పాస్ అవుతూ ఉంటుంది, అప్పటిదాకా కరెంట్ పాస్ అవుతుంది అనుకునేవాడిని. అంటే చిన్న చిన్న విషయాలంటే మనం మర్చిపోతూ ఉంటాం, కానీ ఎగ్జాక్ట్గా 3D animated వీడియోలో ఆ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల నాకు కూడా ఒక అవగాహన వచ్చింది. అంటే పిల్లాడికి ఇంట్రెస్ట్ తీసుకురావడం కోసం మనం 3D animated videos చూపించి బందే టీవీ ఆఫ్ చేశాక దాన్ని మనం ఓన్గా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పాలి పిల్లల్ని. వాడు చెప్తే అంటే వాడికి అర్థం అవుతుండేది. ఎక్స్ప్లెయిన్ చేశాక నెక్స్ట్ డే రోజు కూడా మళ్ళీ ఒకసారి మనం అడగాలి వాడిని. ఒక 2 days 3 days కంటిన్యూషన్గా అడిగామనుకోండి, ఈజీగా వాడికి గుర్తుండిపోతుంది. వాడు ఓన్గా డెవలప్ చేసి ఆన్సర్ కూడా రాస్తాడు. అదే సినిమా టైప్. ఎప్పుడైనా పిల్లాడు మర్చిపోకుండా ఉండడానికి సినిమాని ఏ విధంగా వాడు రివిజన్ చేశాడో, ఎన్నిసార్లు రివిజన్ చేశాడో, ఎంత ఇంట్రెస్ట్గా రివిజన్ చేశాడో, అదే విధంగా ఒక లెసన్లో ఉన్నటువంటి ఆన్సర్ని, కాన్సెప్ట్ని కూడా అంతే ఇంట్రెస్ట్గా అంతమందితోని రివిజన్ చేశాడు అనుకోండి, వాడికి మతిమరుపు అనేది ఆ చాప్టర్లో ఉండదు. అదే విధంగా 3D videos కూడా చూపించామనుకోండి, చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. మీ ప్రశ్న ఏదైనా కూడా కామెంట్లో రాయండి, నా వీలైనంత వరకు ఆన్సర్ చేస్తుంటాను. Thank you.